పత్రికేయులందరికీ నమస్కారం నిన్నటి దినాన మా కొత్తపల్లి సర్పంచ్ శ్రీచంద్రారెడ్డి అన్న గోపురం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్ గురించి కూడా మాట్లాడినాడు దాని గురించి ఒక చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నా గోపురం గ్రామ పంచాయతీలో ఆ రోజు ఎలక్షన్ పాటు మేము పోటీ చేసినాం రెండు వేల ఇరవై ఒకటిలో ఆ జరిగిన క్రమంలో గోపురం పంచాయతీ ఒక సర్పంచ్ పంతొమ్మిది మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినారు ఆ రోజు శివప్రసాయి రెడ్డి అన్న గారు ఇద్దరికి మాట ఇచ్చినారు రెండున్నర సంవత్సరం వీరం దాటి నేను ఉప సర్పంచ్గా రెండున్నర సంవత్సరం కొండయ్య కోడలు మండల రమాదేవి ఉప సర్పంచ్గా ఉండాలనేది ఆ రోజు నిర్ణయించుకున్నాం ఆ నిర్ణయం ప్రకారమే రెండున్నర సంవత్సరం తర్వాత రాచమల్లను నాతో విజయం చేయించి మండల రమాదేవి వాళ్ళను ఉప సర్పంచ్గా చెప్పినారు కాకపోతే ఆ రోజు ఉండబడే క్రమంలో ఎలక్షన్ రాలేదు కానీ తర్వాత తదుపరి పరిణామాల్లో రీసెంట్గా ఎలక్షన్ వచ్చింది వచ్చిన క్రమంలో కూడా అంతకుముందు ఈ ఎలక్షన్ రాక కోర్టు రాకముందు మూడు నెలలకు ముందుగా కొనయ్యే వాళ్ళు మేము ఈ రాజకీయాలు చేయలేకున్నాం మేము ఏదో వ్యాపారాలు చేసుకునేటోళ్ళం మాకు అవసరం లేదనే ఉద్దేశంతో ఆయన మేము విత్ర అవుతామని చెప్పి దేవిప్రసాద్ ఓబయతో డబ్బు తీసుకొని ఆయన విత్ర కావడం జరిగింది తర్వాత పరిణామాల్లో మా పార్టీ అభ్యర్థిగా నన్ను అన్న నిర్ణయం తీసుకున్నారు ఆ ప్రకారంగానే ముందుకు పోయినాం తప్ప ఇక్కడ ఎక్కడ అన్యాయం జరగలే ఎక్కడ అక్రమం జరగదా తర్వాత నిన్న మీరు మాట్లాడుతున్నారు ఏదో రాఘవ నాతో వచ్చి మాట్లాడినాడని ఇద్దరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు ఒక వందల సార్లు మీటింగ్ లో కలిసి నింటాం కలిసిన వాస్తవం వాస్తవే పార్టీ పరంగా అందరూ కలిసి ఉంటాం మీరు ఒకరిగా అందరి కలిసి కలిసింటారు కానీ ఇద్దరి మధ్య ఏదో ప్రత్యేకంగా సమావేశం జరిగింది మాట్లాడుకున్నాం అనేది వాస్తవం కాదు అది మీరు మాట్లాడే క్రమంలో వందల మీటింగ్ లో మనం మాట్లాడేదో మాట్లాడుకుంటాం సరదాగా అందరం కలిసినప్పుడు లీడర్ గా మాట్లాడి ఉంటాం ఆ మాట్లాడే క్రమంలో మీరు కూడా రాచమల్ల దొంగడు పెద్ద ఆయన దొంగడు ఈసారి మన ప్రజలకు సపోర్ట్ చేసి ఒక్కొక్కరికి టికెట్ వస్తాను మనం అందరం కలిసి చేస్తామని మీరు అన్నారు అయినా అయింది నేను అన్నతో అనకూడదు కూడా మనకు అవసరం లేని సబ్జెక్ట్ అనుకుంటున్నాను నేను కాబట్టి ఏదో జరుగుతుందో మాట్లాడే పరకంగా మీరు వ్యక్తిగతంగా మీరు పది మాట్లాడి ఉంటారు ఆ పది కూడా నేను బయట తీయడం కూడా సభావ్ కాదు అయినా నాకు ఎందుకు లే విషయం దానికి ఎందుకు సెలవు విషయం